మన ఎయిట్ స్టూడెంట్స్కి మాత్రమే కాదు, we invited their parents also. వాళ్ళ పేరెంట్స్ కూడా మన మధ్యలోకి వచ్చారు, అవునా? సో మీరు మనం మీరు కష్టపడితే కంగ్రాచులేషన్స్.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అందరు కూడా చదువుకోవాలని, మంచిగా ఇట్లనే ప్రైజులు గెలుచుకోవాలని.
ఈ అంటే నాకు జరిగే జరిగే సన్మానం వాళ్ళ అమ్మకు జరగాల.
గట్టిగా క్లాప్స్ కొట్టండి ఒకసారి.
ఈ ప్రోగ్రామ్ ఇట్లా అంటే వాళ్ళ అమ్మకే ఇస్తారు.
Sir, thank you. మరొకసారి టీచర్స్కి, పిల్లలకు అండ్ మీ సజెషన్స్.
ముందుగా ఈ యొక్క సమావేశాన్ని ఇంత మంచిగా ఏర్పాటు చేసినటువంటి స్కూల్ యాజమాన్యానికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క అబాకస్ వేదిక్ మ్యాథ్స్ కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి పాల్గొని కన్సోలేషన్ ప్రైజ్ కానీ, అలాగే రన్నర్స్, విన్నర్స్ అందరికీ శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా సరే, ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్తోని మిస్ అయినా కూడా మీరు ఇంకా ప్రాక్టీస్ చేసి ఆ, రేపు తెల్లారి మీరు కూడా మంచి ప్రైజులు తీసుకోవాలని కోరుచున్నాను. ప్రైజ్ రాని వారు కూడా ఎవరు డిస్టర్బ్ కావాల్సిన అవసరం లేదు. ఒకసారి కాకపోతే ఇంకోసారి ఎన్ని ఎన్నో విజయవంత విజయవంతమైన ప్రయోగాలన్నీ ఫస్ట్ ఫెయిల్యూర్స్తోనే స్టార్ట్ అవుతాయి. మీరు ఎవరు కూడా ప్రైజ్ రాని వాళ్ళు ఫీల్ అంటే రాలేదని ఫీల్ కావద్దు. నెక్స్ట్ ప్రయత్నం చేయాలి, ఇంకా గొప్పగా ప్రయత్నం చేయాలి. ఈ ట- ఈ ఈ ప్రయత్నం కన్నా ఇంకా ఎక్కువ కష్టపడాలి. అలా చేస్తూ మీ యొక్క ఆ, కలలను సాకారం చేసుకోవాలి. అలాగే ఫస్ట్ గురువు లేని విద్య గుడ్డిది అన్నట్టు ఈ యొక్క కాంపిటీషన్ కు ప్రిపరేషన్ చేసినటువంటి వేదిక్ మ్యాథ్స్ కానీ అబాకస్ టీచర్లకు ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. మీరు లేకపోతే మీరు లేకపోతే ఈరోజు ఈ విన్నర్స్ ఉండరు, రన్నర్స్ ఉండరు. వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి స్కూల్ యాజమాన్యానికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అతి తక్కువ కాలంలోనే దాదాపు స్కూల్ స్టార్ట్ అయ్యి త్రీ థర్డ్ ఇయర్స్ రన్ అవుతుంది. ఆ థర్డ్ ఇయర్ లోపలనే ఇంత చక్కని ఫలితాలు సాధిస్తున్నటువంటి ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి నా యొక్క అభినందనలు. సార్, మీరు ఇట్లాగే మామూలుగా మనం చూస్తుంటాం, రూరల్ పిల్లలకి ఎడ్యుకేషన్ అంతగా ఉండదు, ఇంగ్లీష్ కానీ ఇదంతా కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, సిటీలో అయితేనే బాగుంటుంది, లేదంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో బాగుంటుంది అనే తత్వంను దాదాపుగా చెరిపేస్తున్నారు. గొప్ప టీచర్స్ మన రూరల్లో ఉండి ఇప్పుడు ఇక్కడే ముప్కాల చదువుకున్న మా పెద్ద పాప కూడా ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో మంచి టాప్ పొజిషన్లో ఉన్నదని నేను దానికి, ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా, మీలాంటి రూరల్ చెప్పిన టీచర్స్ నుంచే ఒక సిటీకి పోయి కాంపిటీషన్, గట్టి కాంపిటీషన్ ఇస్తున్నారు అక్కడ. ఆ దాన్ని పట్టుకొని చూస్తే ఇక్కడ కూడా ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఏం తక్కువ లేదు. జస్ట్ ఏంటంటే పేరెంట్స్ కానీ కొంచెం బాధ్యత తీసుకొని ఇంటికాడ చదివిపివ్వడము, ఏం చేస్తున్నారు ఏం కదా, కొంచెం టీవీకి దూరంగా టీవీకి దూరంగా కానీ సెల్ ఫోన్కు దూరంగా కానీ ఉంచుతూ పిల్లల్ని కొంచెం మీరు వాస్తవంగా చాలా మంది నేను గమనిస్తా, పేరెంట్స్ ఎవరైనా కానీ పిల్లలు ఆరు ఆరున్నర ప్రాంతంలో ఇంటికి రాగానే వాళ్ళని ఒక పక్కకు అది చేసేసి టీవీ సీరియల్ చూస్తూ అదే లోకం అనుకుంటారు. కానీ మన లోకం మన పిల్లలు, వాస్తవం కూడా మన పిల్లలు. మీరు ఆ సీరియల్ కొంచెం పక్కకు పెట్టి మన పిల్లలు ఏం చదువుతున్నారు, దాదాపు ఈ రోజులల్లో ప్రతి పేరెంట్ కూడా మినిమం ఒక టెన్త్ క్లాస్ ఏది ఉన్నారు. పాతకాలం అంటే వేరు, కానీ ఈ రోజులల్లో ప్రతి పేరెంట్ మినిమం ఒక టెన్త్ క్లాస్ ఏది ఉన్నారు. కాబట్టి అలా పిల్లలకు చిన్న చిన్న హోంవర్క్ కూడా చూడకుండా వాళ్ళని దూరం పెట్టేసి ఒక టీవీ సీరియల్ ఫస్ట్ తల్లిదండ్రులు అడిక్ట్ అవుతున్నారు, ఆ పిల్లల్ని దూరంగా పెడుతున్నారు. ఈ పిల్లల్ని దూరం పెట్టే పద్ధతి కొంచెం మార్చుకొని మన పిల్లల మన భవిష్యత్తు మన కలల పంట.
Thank you sir, thank you, thank you so much.
ఇంకా ఇలాంటి అవకాశం రావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you madam. Claps all of you, claps.
Claps all of you.
Krishnaveni టాలెంట్ స్కూల్ ముప్కాల్ యాజమాన్యానికి మరియు విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా యొక్క ధన్యవాదములు నా యొక్క ధన్యవాదములు. అలాగే మీరందరూ అధైర్యపడకుండా మంచిగా చదవాలని చెప్పి, మీరు ఎవరైతే ప్రైజులు రాలేదని చెప్పి అ- అధైర్యపడకుండా మంచిగా ముందుకు వెళ్ళాలని, మంచిగా దేని గేమ్స్లో కానీ చదువులో కానీ అందుకు ముందుకు ఒకరి నుంచి ఒకరు కాంపిటీషన్లో పైకి చదవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
Thank you, sir. Thank you so much and heartily congratulations. Now, this is the time to announce the Abacus state level winners from Abacus Juniors level two. The best performer, Ritesh. Claps. I'm inviting the parent and the student. Please come out to the dais. Claps all of you.
ముందుగా కేటీఎస్ స్కూల్ వాళ్ళకు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్కి, మిగతా టీచర్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ముందుగా మా అబ్బాయి, అదేవిధంగా ఇష్విక, ఈ స్కూల్లో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మంచినే వాళ్ళ స్టడీ కానీ, వాళ్ళ ఆ, ఇంకేంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ అన్ని విధాలుగా మంచిగా ఉంది. స్టాఫ్ కూడా బాగానే ఉంది. మీరందరూ కూడా ఇట్లనే మంచి చదువుకొని రిక్వెస్ట్ కానీ ఇష్విక కానీ వీళ్ళ తిరిగి మంచి ప్రైజులు తెచ్చుకోవాలి. మీరందరూ మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి, ఓకేనా? ఎవరు కూడా ఏం రాలేదని బాధపడకండి, అందరికీ వస్తుంది. మీరందరూ మంచిగా ఇంటికి వెళ్ళిన తర్వాత మంచి హోంవర్క్ వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు ఏ విధంగా స్టాఫ్ కానీ, మేడమ్స్ కానీ, టీచర్స్ కానీ ఎట్లా ఉం- వాళ్ళు ఏ విధంగా ఇది చేస్తే మీరు అందరూ కూడా అదే విధంగా మంచి చదివి మీ అమ్మ నాన్నకు పేరు తేవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఓకే.
Now, Madam shawl. Teacher, class teacher.
Thank you, sir. Thank you for your encouragement. Thank you for your support. Thank you, teachers, for your encouragement and for your hopes also. నాకు ఎట్లాంటి హోప్స్ లేకుండే, బట్ వాళ్ళు మాత్రం ఫోన్ చేస్తూ ఆమెనే తీసుకొస్తుంది, కొంచెం కోఆపరేట్.
District level కి సెలెక్ట్ కావడం అంటే మామూలు విషయం కాదు. సో కంటిన్యూషన్ లో వీళ్ళు రానున్న టైంలో వీళ్ళు ఖచ్చితంగా స్టేట్ లెవెల్ కూడా సెలెక్ట్ కావాలని మేము హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాం. సార్, మీ చేతుల పైన claps. Okay, congratulations. Next B Adityasri, B Adityasri. Claps all of you. Sana Fatima, Sana Fatima, first achiever, come along with your class teacher. Claps, claps అయిపోయినాయి, continue. Sairaj, Sairaj second class, come along with your class teacher. Congratulations, congratulations. Sairaj from second class. Renisha, Renisha from second class. I'm inviting the parent also. Please come on to the stage. Class teacher and parent, both of you. First, Claps. Now Harsha Manahil. Harsha Manahil, second class, the class teacher. Also please come on to the stage. Nusrat. Nusrat. Fourth class, class teacher also please come on to the stage. Nusrat, class teacher, fourth class.